నమస్తే, welcome to 3T TV news. Telangana motor transport Telangana drivers and owners association ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ చౌరస్తాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా హిట్ అండ్ రన్ మరియు ఇతర డిమాండ్లు, ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా బంద్ పోస్టర్ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Telangana drivers and owners association motor transport గౌరవ అధ్యక్షులు మల్లెపల్లి జగన్మోహన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ముఖ్యంగా డ్రైవర్ల భవిష్యత్తుపై ప్రభావం చూపే హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని కోరారు. మన రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోతున్న ఆటో క్యాబ్ డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఆటో క్యాబ్ డ్రైవర్లకు మీటర్లు రేటు పెంచాలని, ఆటో క్యాబ్ రవాణా రంగ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఈఎస్ఐతో కూడిన మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో క్యాబ్ ట్యాక్సీలకు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించాలి. మహాలక్ష్మి పథకం ద్వారా గిరాకీ లేకుండా నష్టపోయిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు నెలకు 10,000 సహాయాన్ని ప్రకటిస్తూ బడ్జెట్లో పొందుపరచాలి. 50 సంవత్సరాలు నిండిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు గీత నేత కార్మికులు ఇచ్చినట్టుగా ప్రభుత్వమే పింఛనివ్వాలి. అక్రమంగా తిరుగుతున్న Ola, Uber, Rapido two wheeler వెంటనే నిషేధించాలి. ఫైనాన్సర్ల దళారుల దోపిడీని అరికట్టాలి. మిగిలిన తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఆటో క్యాబ్ డ్రైవర్లు ప్రజలు దేశవ్యాప్త బంద్ మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
వర్ధిల్లాలి.
క్యాబ్ డ్రైవర్ల ఐక్యత, క్యాబ్ డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన హిట్ అండ్ రన్ మన డ్రైవర్లు కోటి మంది డ్రైవర్లకు చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఇటువంటి ప్రవేశ చట్టాలు ఈ రాష్ట్రంలోకి తీసుకురావడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
మొత్తం వీడియో మొత్తం
మరి అసోసియేషన్లు కానీ, యూనియన్లు కానీ, ఫెడరేషన్ సంస్థలు కానీ ఇటువంటి మీటింగ్ పెట్టకుండా లోపల లోపల కేంద్ర ప్రభుత్వాలు అమలు పరుస్తున్నటువంటి చట్టాలు డ్రైవర్లకు ఇబ్బంది అవుతున్నాయి. కాబట్టి ఈ చట్టాలు ఉపయోగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచన చేసి ఈ హిట్ అండ్ రన్ను రద్దు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా డ్రైవర్లకు కూడా సంక్షేమ బోర్డు ఇమీడియట్లో ఈ అసెంబ్లీలో చర్చలు చేసి సంక్షేమ బోర్డును కూడా అమలు పరచాలని, ఈ అసెంబ్లీలోనే మాకు మా డ్రైవర్లకు ఒక మంచి శుభసూచకం ఇవ్వాలని మా డిమాండ్ చేస్తూ, ఇంకా అదేవిధంగా రక్షణ చట్టం లేకుండా పోతున్నాయి. ఇతర దేశాలు రాష్ట్రాల్లో వెళ్తున్న డ్రైవర్లకు రక్షణ లేకుండా పోతుంది కాబట్టి మరి వాళ్ళకు కూడా ఒక రక్షణ చట్టం అంటూ ముందుకు తీసుకురావాలి. డ్రైవర్లకు చేదోడు వాదోడుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉండాలని మనవి చేస్తూ డిమాండ్ చేస్తూ ఈ విధాల పొందబాబుగా జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
జై జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.
మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అటువంటి చట్టాలు పునరుద్ధరించుకొని అదేవిధంగా ఈ డ్రైవర్లకు ఎంతో ఇబ్బందికరంగా ఉన్నాయి చట్టాలు. లారీ డ్రైవర్ అయితేంది, క్యాబ్ డ్రైవర్ అయితేంది, ఆటో డ్రైవర్ అయితేంది, అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దీన్ని ఎంబడే ఉపసంహరించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఫ్రీ బస్ పెట్టి చాలా క్యాబ్ కానీ ఆటో వాళ్లకు నష్టంగా జరుగుతుంది. ఇది ఎంబడే వీళ్ళకు నెలవారీగా ఒక 10,000 ఇచ్చినట్టుగా అయితే చాలా బాగుంటుంది. 10,000 12,000 మేనిఫెస్టో పెట్టిరు, ఆ 12,000 సరిపోదు, 10,000 సరిపోదు. దానికోసం 10,000 సరిపోదు. దానికోసం కంపల్సరీ నెలవారీగా ఒక 10,000 ఇవ్వవలసిందిగా కోరుతూ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా 16వ తారీఖు రోజు బంద్ ఉంది. అన్ని క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ అందరూ ఒకే దాటికి వచ్చి ప్రశాంతంగా ఆ రోజు అందరూ సమ్మెకు మద్దతు ఇచ్చి అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఆ రోజు డ్రైవర్ అన్న కూడా డ్యూటీ చేయకుండా బంద్కు ప్రకటించిన అందరూ ప్రశాంతంగా అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.
TTOA Telangana drivers and owner association motor transport గౌరవ అధ్యక్షులు అన్న పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి అన్నగారు మన సమ్మె గురించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాము.
ఈరోజు 16వ తారీఖు నాడు మనం చేయబోయే సమ్మె పోస్టర్ రిలీజ్ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన టీడీఓఏ అధ్యక్షులు అక్కినేని గారు, మన మిత్రులు ప్రేమచంద్రారెడ్డి గారు, సురేందర్ గారు, శ్రీశైలం గారు, వెంకటరెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, రేపు 16వ తారీఖు నాడు జరగబోయే ఈ సమ్మెను దేశవ్యాప్తంగా మద్దతు పలికి మన సమస్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి సంక్షేమ బోర్డును, అదేవిధంగా ఇన్సూరెన్స్, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ నెలవారీగా ప్రభుత్వ ఆర్థిక చేయూతను అనే ముఖ్యమైన లక్ష్యాలు ఏవైతున్నాయో మన లక్ష్యాలు వాటిని సాధించే అందుకోసం తోడ్పాటును అందించాలంటే మన కార్మిక సోదరులందరికీ ఐక్యంగా పిలుపునిస్తూ అందరం కలిసికట్టుగా మన ఐక్యత నిరూపించాల్సిన సమయం కాబట్టి ఒక్కరం కొంతమంది డ్రైవర్లకు చెప్తూ అందరు డ్రైవర్లు 16వ తారీఖు నాడు సమ్మెలో పాల్గొనేటట్టుగా చూసి ఈ సమ్మెను జయప్రదం చేసి దీని ద్వారా డ్రైవర్ల సత్తా ఏందో ప్రభుత్వాలకు తెలియజేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మన లక్ష్యాలు సాధించుకోవాలని తెలియజేస్తుంది.
మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, ఆటో క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే, నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే, నల్ల చట్టాలనే ప్రభుత్వం వెంటనే. మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డుని వెంటనే, సంక్షేమ బోర్డుని వెంటనే.
ఏర్పాటు చేయాలి. హిట్ అండ్ రన్ నశించాలి.
మన 2016 తారీఖున మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల సమ్మెకు ఆటో క్యాబ్ డ్రైవర్లు, Telangana drivers and owner association, motor transport కార్మికులు అందరం కూడా మద్దతు తెలుపుతున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ డ్రైవర్ల సమస్యల పైన డ్రైవర్ల నడ్డి విరుస్తున్నారు. కొత్త కొత్త చట్టాలు తెచ్చి కొత్త కొత్త చట్టాలు, ఒక డ్రైవరు ఏదైనా ప్రమాద శాతం వలన అనుకోకుండా ఏదైనా సమస్య జరిగిందంటే 10 సంవత్సరాలు జైలు శిక్ష, 7 లక్షలు జరిమానా కట్టాలట. అదే 7 లక్షలు ఉంటే మేము ఆటో, క్యాబు, లారీ, బస్సు ఈ మొత్తం నడపలేము కదా, మేము ఏదైనా బిజినెస్ చేసుకోగలం. ఇలాంటి కొత్త కొత్త చట్టాలు సెంట్రల్ గవర్నమెంట్ వెంటనే రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా మన స్టేట్లో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ గతంలో మేనిఫెస్టోలో డ్రైవర్ల సంక్షేమ బోర్డు, అదేవిధంగా డ్రైవర్లకు పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి డ్రైవర్లకు సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడు. అదేవిధంగా తెలంగాణ స్టేట్లో కూడా మేము ఇస్తామని మా డ్రైవర్లను మభ్యపెట్టి డ్రైవర్ల ఓట్లు మొత్తం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం డ్రైవర్ల ఓట్లు గుండు గుర్తుగా వేయించుకున్నారు. అదేవిధంగా డ్రైవర్లకు ఈ free bus, Mahalakshmi free bus నుంచి చాలా ఇబ్బంది సఫర్ పడుతున్నారు. సంవత్సరానికి 12,000 ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టినారు కదా, సంవత్సరానికి 12,000 కాదు, నెల నెలకు 10,000 ఇవ్వాలి డ్రైవర్లకు. ఆటో క్యాబ్ డ్రైవర్లకు అందరూ కూడా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వర్యులని తెలియజేస్తున్నాము. సంక్షేమ బోర్డు అదేవిధంగా సిగ్నల్ జంపులు మాత్రం చాలా ఎక్కువ అయినాయి. కస్టమర్ కార్లకెళ్ళి దిగి ఫోన్ పే చేస్తుంటే పక్కపోటీ కానిస్టేబుల్ వచ్చి ఫోటో తిప్పుతున్నారు. ఫోటో సార్ ఎందుకు సార్ కస్టమర్ దిగుతున్నారు కదా, ఫోన్ పే అమౌంట్ చేస్తున్నారు కదా, ఎందుకు మీరు ఫోటో దింపుతున్నారంటే మాకు టార్గెట్ ఉందని పోలీసు వాళ్ళు అంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ కూడా పోలీసు వాళ్ళకు టార్గెట్ చెప్పి పిచ్చలీడ్గా అవుతుంది. ఇలాంటి ఇది కాకుండా గవర్నమెంట్ ఒకటే తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్లు రెక్కాడితే కానీ డొక్కాడుతుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు, చాలా సఫర్ అయినారు లాక్డౌన్ కానించి. మా సమస్యల పైన క్యాబ్ రేట్లు, ఆటో రేట్లు తక్షణమే పెంచాలి. ఈ ఓలా ఊబరు డ్రైవర్ల రక్తం తాగుతున్నాయి. గతంలో ఈ ఓలా ఊబరు 2014-15లో హైదరాబాద్కు వచ్చినప్పుడు నేను మీకు నెలకు 1,50,000 బిజినెస్ ఇస్తా, మీరు కార్లు తెచ్చుకోండి అని చెప్పి డ్రైవర్లను మబ్బ పెడితే డ్రైవర్లందరూ సంవత్సరం నెలకు 1,50,000 బిజినెస్ ఇస్తారంట, హైదరాబాద్ లో ఇల్లు కొనుక్కుంటామని చాలా హ్యాపీగా అలా ఇంట్లో ఉన్న కాస్త పుస్త బంగారం ఉన్నాను కూడా పుస్తల తాడు అది ఇది కుదబెట్టి ఫైనాన్స్ తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని కార్లు కొనుక్కున్నారు. కొనుక్కుంటే ఈ ఓలా ఊబరు ఈ డ్రైవర్లను నట్టేయడం ముంచుతున్నారు. కానీ 1 year 2 years వరకు బిజినెస్ మంచి ఇచ్చినారు. 1 year 2 years అయిపోయినాక ఈ ఓలా ఊబరు వాళ్ళ సొంత బండ్లు తెస్తున్నారు. వాళ్ళ సొంత బండ్ల వాళ్ళకి బిజినెస్ ఇస్తున్నారు. ఓలా క్యాబ్ డ్రైవర్లకు బిజినెస్ ఇస్తలేరు. ఈ ఓలా ఊబర్ కాకుండా తక్షణమే మన స్టేట్ గవర్నమెంట్ ఒక యాప్ తీసుకురావాలి. ఒక యాప్ తీసుకొని వచ్చి డ్రైవర్లని ఆదుకోవాలి. ఈ ఓలా ఊబర్ అలా ఆగడాలని అరికట్టాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫైనాన్స్ వేధింపులైనాయి. క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫైనాన్సులు కట్టలేక ఫైనాన్స్ బండ్లు సీజ్ చేయడం ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇంకా ఇన్సూరెన్స్ రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఇన్సూరెన్స్ ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చేయించాలని కోరుకుంటున్నాం. మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత.
జై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
జై జై.